కానీ ఇప్పటి వరకు కూడా అధికారికంగా speaker ఎన్నిక అలాగే డిప్యూటీ speaker ఎన్నిక ఏ పార్టీకి రాబోతుందని కూడా ఇంకా స్పష్టత రాలేదు. సో మనకున్న సందర్భం ప్రకారం, మనకున్న అందుతున్న సమాచారం ప్రకారం ఈస్ట్ వెస్ట్ గోదావరి నుంచి కూడా త్రిబుల్ ఆర్ ఉండబోతున్నాడు. రఘురామకృష్ణరాజు పేరు ముందు వరుసలో ఉండబోతుంది. ఈసారి speaker ఎన్నికకు సంబంధించి ముందు వరుసలో ఉండబోతుంది. అట్లాగే మరో సీనియర్ నేత విజయనగరం జిల్లా నుంచి కూడా ఒకసారి చూసుకుంటే విజయనగరం జిల్లా చీపురుపల్లి నియోజకవర్గం నుంచి కూడా kalavenkatarao పేరు పరిశీలన ఉంది. ఈసారి కూడా speaker పదవి విజయనగరం జిల్లా కేటాయిస్తారా అనేది శ్రీకాకుళం నుంచి ఇప్పటికే విమానయాన శాఖ మంత్రి కూడా కేంద్ర కేబినెట్లో చోటు దక్కించుకున్న రామ్మోహన్ నాయుడు విజయనగరం ఉమ్మడి విజయనగరం జిల్లా శ్రీకాకుళం నుంచి ఉంటే మాత్రం ఈసారి విజయనగరం జిల్లాకి సంబంధించిన అశోక్ గజపతి రాజు లాస్ట్ 2004లో కానీ 2000 అంతకు ముందున్న టీడీపీ ఎన్డీఏ ప్రభుత్వంలో మంత్రి పదవి కొనసాగించారు. కానీ దాని తదనంతరం 2024లో కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమిలో ఈసారి శ్రీకాకుళం జిల్లాకు దక్కింది. అయితే దాని తదనంతరం కూడా విజయనగరం జిల్లాకు సంబంధించిన kalavenkatarao కూడా speaker పదవి ఆశిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. సో మరో నేత నెల్లూరు జిల్లాకు సంబంధించిన కూడా నెల్లూరు జిల్లాలో మరో నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా క్లీన్ స్వీప్ ఇచ్చిన సందర్భంలో అక్కడి నుంచి కూడా anamramanarayanareddy కూడా speaker పదవి రేసులో ఉన్నారు. అట్లాగే ఈస్ట్ వెస్ట్ గోదావరి నుంచి కూడా తాడేపల్లిగూడెం నుంచి గెలిచినటువంటి జనసేనకు సంబంధించిన నేత ఒకరు కూడా ఆశిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. అక్కడ నుంచి bolisettysrinivas అక్కడ నుంచి కూడా speaker పదవి కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అట్లాగే రాయలసీమకు సంబంధించి రాయలసీమకు ఈ బెల్ట్కు రాయలసీమకు 4 జిల్లాలకు సంబంధించి కూడా మంత్రి పదవులతో పాటు ఒక speaker కానీ డిప్యూటీ speaker కానీ ఉండే అవకాశం ఉంది. అట్లాగే భారీగా కూడా 2 రోజుల నుంచి జరుగుతున్నటువంటి ఈ తదనంతరం కూడా క్యాబినెట్ మినిస్టర్స్ సంబంధించి క్యాబినెట్ మినిస్టర్స్ అయిపోయిన తర్వాత కూడా speaker ఎన్నిక ఉంటుంది. speaker ఎన్నిక తర్వాత కూడా డిప్యూటీ speaker వీళ్ళందరూ కూడా ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. మరి 2 రోజుల్లో కూడా ఈ కార్యక్రమం పైన కూడా స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే చాలాసార్లు కూడా రాజకీయాలకు సంబంధించి త్రిబుల్ ఆర్ రఘురామకృష్ణరాజు ఉండి నియోజకవర్గం నుంచి కూడా త్రిబుల్ ఆర్ ఇప్పటికే సో స్పీకర్గా అవకాశం ఇస్తే మాత్రం అందరినీ అందుబాటులో ఉంచి అందరికీ అన్ని విధాల ప్రజాస్వామ్యంలో భావ ప్రకటన హక్కు అందరికీ మాట్లాడే హక్కు కల్పిస్తాను. ఇప్పటికే కొన్ని సోషల్ మీడియాలో వీడియోలు వైరల్ అవుతున్న నేపథ్యంలో సో speaker పదవి కూడా చాలామంది సుముఖతగా లేరు. ఎందుకంటే ఎప్పటి నుంచో ఆనవాయితీగా స్పీకర్గా ఒకవేళ పదవి చేపడితే మాత్రం మర వచ్చే ప్రజాస్వామ్య ఎన్నికల్లో మాత్రం ఓటమి ఉండబోతుంది. ఎందుకంటే speaker పదవికి చాలామంది తక్కువ పోటీ ఉన్న నేపథ్యంలో దాంట్లో సీనియర్ నాయకులు అయినటువంటి కొంతమందిని కూడా సెలెక్ట్ చేసే అవకాశం ఉంది. కానీ ఇందులో మొదటి వరుసలో ఉండి నియోజకవర్గం నుంచి రఘురామకృష్ణరాజు ఉండే అవకాశం ఉంది. అట్లాగే నెల్లూరు జిల్లాకు సంబంధించి వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలోకి జాయిన్ అయినటువంటి నెల్లూరు నుంచి కూడా anamramanarayanareddy, అలాగే kalavenkatarao, అట్లాగే bolisettysrinivas ఇక్కడ నుంచి కూడా జనసేన పార్టీకి అవకాశం ఇస్తే కనుక బొలిశెట్టి శ్రీనివాస్కి అవకాశం దక్కే విధంగా రాజకీయ పరంగా చర్చ జరుగుతుంది. ఒకవేళ బీజేపీకి సంబంధించి 2 మంత్రి పదవులు అనుకున్నారు, కానీ అందులో డిప్యూటీ speaker కూడా అవకాశం ఇస్తే మాత్రం దాంట్లో అందరూ యంగ్గా ఉన్న నేపథ్యంలో సో ఇప్పటికే ఒకరు కేంద్ర మంత్రిగా, కేంద్ర సహాయ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. తదనంతరం కూడా ఈసారి మళ్ళీ ఏపీ అసెంబ్లీలో ap assembly deputy speaker కూడా బీజేపీకి దక్కే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇప్పటికే సాయంత్రం 6:30 గంటల తర్వాత కూడా అమిత్ షా రాబోతున్నారు. అమిత్ షా అట్లాగే పవన్ కళ్యాణ్, చంద్రబాబు కూడా మిగతా అంశాలపైన చర్చించిన తర్వాత ఒక అధికారికంగా ప్రకటన చేయబోతున్నారు.